హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఏంటి అంత కాన్ఫిడెంట్గా పాకం పట్టేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈ పాకం నేను పట్టలేదులేండి, నేను చేయలేదు, జస్ట్ మధ్యలో హెల్ప్ చేస్తున్నా అంతే. పార్వతి అయితే మా కోసం హైదరాబాద్ తీసుకురావడానికి పల్లి చెక్క అయితే చేసింది. సో కేజీ పావు వేరుశనగ గుళ్ళకి కేజీన్నర బెల్లం వేసానని చెప్పింది. ఇక్కడ తనే మా కోసం అయితే చేస్తుంది, నేను జస్ట్ హెల్ప్ చేశాను. నిజానికి ప్రేక్షక పాత్ర వహించానంతే, నాకు ఇవేమీ తెలియవు, రావు కూడా. నేను నాకు రాని పని వాటిలో వేలు పెట్టను. వాళ్ళిద్దరూ ఎక్స్పర్ట్స్ అనమాట పిండి వంటలు చేయడంలో. సో వాళ్ళిద్దరూ అయితే ఫైనల్గా పల్లి చెక్క మా కోసం ఇలా రెడీ చేసి చేశారు. పార్వతి ఎలా చేసింది ఏంటి చూడాలంటే పైన ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్తే మేము ఎంత సరదాగా చేసామన్నది మీకైతే ఒక ఐడియా వస్తుంది. అలాగే ముగ్గురు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసింది, సపోర్ట్ చేయండి. చూసారా పల్లి చెక్క ఎంత క్రంచీగా రెడీ అయిపోయిందో. ఇంకెందుకు, ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, హ్యాపీగా చూసేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.